నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. రకరకాల పక్షులు పెట్టలు మన గార్డెన్లో తిరుగుతూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అంటే మనం ఇలాగా రాధా గోపి అని తాబేళ్ళు, చిరు రోజా అని చెప్పేసి కోళ్ళు ఇవన్నీ పెంచుకోవడం ఇవన్నీ వేరే విషయం. అలా కాకుండా న్యాచురల్గా బర్డ్స్ అంటే ఏమైనా పెట్టలు పక్షులు ఇటువంటివన్నీ కూడా మన ఇంటికి వచ్చి గూడు పెట్టుకున్నాయి అనుకోండి, మరింత సంతోషంగా ఉంటుంది కదా. మామూలుగా పక్షులు అవి చెట్ల మీద అవి గూడు పెట్టుకుంటాయండి. అలా కాకుండా ఒక చిన్న గూడు ఏర్పాటు మనం చేస్తే దాంట్లోకి వచ్చాను గూడు పెట్టే పెట్టడం స్టార్ట్ చేసినాయి అనుకోండి, మనకు చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఈరోజు ఇదిగోండి ఇక్కడ ఈ నెస్ట్ కనిపిస్తుంది కదా మీకు, దాంట్లో పిచ్చుకలు చక్కగా గూడు పెట్టుకోవడం స్టార్ట్ చేసినాయండి. ఆ వీడియో చిన్న చిన్న క్లిప్పింగ్స్ కింద తీశాను, అవి కూడా ఇదే వీడియోలో చూపిస్తాను. అలాగే అవి ఆ గూడులో ఏర్పాటు చేసుకోవడం కోసం నేను ఏం చేశాను అన్నది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి.
మా చిన్నప్పుడండి ఈ పందిళ్ళు లేదంటే తాటాకు ఇళ్ళు ఈ చూరుల్లో పెట్టేవండి పిచ్చుక గూళ్ళు. ఆ తర్వాత పెంకుటిళ్ళ దగ్గర కూడా పెడుతూ ఉండేవి, కొంచెం వాటికి అనుకూలంగా ఉండే ప్లేసుల్లోనూ. ఇక డాబాలు వచ్చేసినాయి కదండి, ఈ డాబాలు అపార్ట్మెంట్స్ ఇవన్నీ వచ్చేసాక పాపం వీటికి గూడు పెట్టుకునే అవకాశమే ఉండట్లేదు. పైగా ఇప్పుడు ఈ సెల్ ఫోన్ టవర్స్ రేడియేషన్స్ వీటి వల్ల ఈ పిచ్చుకలు కూడా తగ్గిపోతున్నాయి కదండి. వీటిని మళ్ళీ ఏదో ఒక రకంగా మనం ఆహారం అందించి గూళ్ళు ఏర్పాటు చేసి పెంచితే, అంటే అవి సంతతి పెంచుకునే అవకాశం మనం కల్పిస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా ఇప్పుడు రకరకాలుగా మనకి గూళ్ళు దొరుకుతున్నాయి. అలాగే వరికుచ్చులు కూడా ఎక్కడికక్కడ అమ్ముతున్నారు కదండి, అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో మనకి దొరుకుతున్నాయి. మేము ఎప్పుడు కూడా వరి ధాన్యం తీసుకొచ్చండి, అంటే మా పొలంలో కొంత మాకు కావాలని ముందే చెప్పేస్తామండి ఆ వరికుచ్చులు కట్టుకోవడం కోసం. ఆ వరికుచ్చులు అవి కట్టాము. ఆ తర్వాత వాటికి గూడు కూడా ఏర్పాటు చేసామండి. మామూలుగా పిచ్చుకలు ఎప్పుడు పడితే అప్పుడు మనకి మనం పెట్టిన వరికుచ్చులు అవి తినడానికి రావండి. వాటికి ఆహారం దొరకనప్పుడే మన దగ్గరికి వస్తాయన్నమాట. అంతవరకు ఈ గార్డెన్లో పురుగు పుట్ర అవి తింటూ ఉంటాయి. ఇటు పక్కన అంటే అక్కడ కారు పార్కింగ్ ఏరియాలో ఒకటి పెట్టాము. అలాగే ప్రిన్సెస్ వైన్ చెట్టు కింద కూడా ఒకటి పెట్టామండి గూడు. ఎందుకంటే మాకు పిల్లులు కూడా ఎక్కువ కదండి, ఆ పిల్లులు అందుకోకుండా ఉండేలాగా అటువంటి హైట్లో పెట్టాము. మేము ఇవన్నీ ఏర్పాటు చేసి ఒక ఆరు నెలలు కావస్తుందండి. మాకు సర్ప్రైజ్ అనమాట. చక్కగా పిచ్చుకల జంట రావడం, ఆ మగ పిచ్చుక లోపలికి వెళ్ళి దూరడం, ఈలోపు ఆడపిచ్చుక రావడం, దానితో ఏదో సంభాషణలు, ఇక మెల్లిగా ఇవి ఆవాసం ఏర్పరచుకునే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే వరుసగా రెండు మూడు రోజులు ఇదే సీన్ రిపీట్ అయ్యిందండి మాకు. సరేలే వాటికి కూడా కొంచెం ఈ పీచు ఇటువంటివి ఏర్పాటు చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ ఏర్పాట్లు కూడా చేసాము. చూడండి చక్కగా జంట పిచ్చుకలు, అటు ఒకటి మగ పిచ్చుక అనుకుంటా దూరడం, ఆడపిచ్చుక చూడడం, మళ్ళీ రెండు కలిసి అదే గూడి దగ్గరికి రావడం, ఇలాగే జరుగుతుందండి.
మా ప్రయత్నం ఫలించి చక్కగా దాంట్లో గూడు కట్టుకుని అవి ఏ గుడ్లు పెట్టుకోవడం, పొదగటం ఇవన్నీ చేస్తే మళ్ళీ చిట్టి చిట్టి పిచ్చుకలు కిచకిచామంటూ రావడం ఇవన్నీ భలే ఉంటుంది కదండి. అలాగే వీటికి ఆహారం కూడా అందుబాటులో ఈ వరకుచ్చులు ఒకదాని తర్వాత ఒకటి అలా పెడుతూ ఉంటాము. ఇవి కాకుండా సెకండ్ ఫ్లోర్లో కూడా కట్టామండి, వరకుచ్చులు కట్టాము. అలాగే ఈ ఇనపవి ఇవి ఎలాగో గూడు పెట్టట్లేదు కదా, సరే అక్కడ పెడితే పెడతాయేమో అన్నట్టుగా అవి కూడా ఇనపవి కూడా రెండు పెట్టాము. ఇదండి మేము చక్కగా పిచ్చుక గూడు ఇలాగ మట్టిది ఏర్పాటు చేయడం, దాంట్లోకి ఇవి రావడం మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అది మనం ఒకసారి ఏదైనా దాంట్లో గడ్డి అది పెట్టామనుకోండి ఇంకా అవి పెట్టవట, అందుకని ఖాళీగానే పెట్టామన్నమాట ఆ గూడు. ఆ గూడు కూడా ఎంతో పెద్ద ఖరీదేం కాదండి, అరవై రూపాయలు ఎంతో తీసుకున్నారు. పక్కనే ఈ ఫ్యాన్ కూడా బాగానే ఉంది వాటికి, అటు ఇటు తిరగడం, పక్కనేమో మేత కూడా ఉంది, అది కొద్దిగా తినడం, మళ్ళీ ఇటు రావడం బాగుంది కదండి.
పాపం అవి ఆ గూడు కోసం తడుముకున్నాయి, ఆ తర్వాత అటు ఇటు తిరుగుతున్నాయి, ఏమైనా పీచు అవి తెచ్చుకోవడం కోసమేమో. సరేలే ఇక్కడ మనం గడ్డి అటువంటివి ఏమైనా ఏర్పాటు చేసామనుకోండి వాటికి ఈజీ అవుతుంది కదా, ఒకవేళ అంతగా ఉపయోగించుకోకపోతే అప్పుడే కంపోస్ట్ బిన్లో వేసేయచ్చు అన్నట్టుగా ఇక్కడ ఈ గడ్డి పెడుతున్నానండి. చూశారు కదా ఈ వీడియోలో ఆ చిట్టి చిట్టి పిచ్చుకల జంట మా ఇంటికి రావడం, ఆ గూడు కోసం టెస్టింగ్లు అవి చేసుకోవడం ఇవన్నీ. అలా ఇటువంటి ఎక్స్పీరియన్సెస్ మీకు కూడా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.